హలో ఫ్రెండ్స్, నమస్తే. Vivo X two hundred series launch అయింది. సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీతో వివో నుంచి కొత్త ఫోన్లు, పిచ్చెక్కిస్తున్న ఫీచర్లు. Vivo X two hundred series అధికారికంగా తన తాజా flagship smart phone series X two hundred, X two hundred ప్రోలను మలేషియాలో విడుదల చేసింది. అయితే గత నెలలో చైనాలో తొలిసారిగా ప్రవేశపెట్టిన ఈ సిరీస్కి ఇది అంతర్జాతీయ అరంగేట్రం. తాజా హ్యాండ్సెట్లో సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంది. అలానే ఫోన్ ప్రో వెర్షన్లో గొప్ప two hundred mega pixel camera అందుబాటులో ఉంది. ఈ సరికొత్త ఫోన్ సిరీస్ ధర, ఫీచర్ల గురించి తెలుసుకుందాం. Vivo X two hundred series features ఏంటి? రెండు స్మార్ట్ ఫోన్లు one twenty hertz, four thousand five hundred nits బ్రైట్నెస్తో OLED డిస్ప్లేలు కలిగి ఉంటాయి. X two hundred six point six seven అంగుళాల panel, X two hundred pro కొంచెం పెద్ద, అంటే సిక్స్ పాయింట్ సెవెన్ ఎయిట్ అంగుళాల డిస్ప్లే కలిగి ఉంది. మెరుగైన భద్రత కోసం ప్రో మోడల్కు ultrasonic under display finger print sensor కూడా జోడించారు. రెండు ఫోన్లు MediaTek Dimensity nine thousand four hundred chip సెట్స్తో వస్తున్నాయి. L P D D R five X RAM, U F S four point zero స్టోరేజ్తో జత చేసి ఉంటాయి. వివో ఎక్స్ టూ హండ్రెడ్ మూడు ఫిఫ్టీ మెగాపిక్సెల్ సెన్సార్లతో ట్రిపుల్ కెమెరా సెటప్ని కలిగి ఉంది. X two hundred five thousand eight hundred mAh బ్యాటరీని కలిగి ఉంది. X two hundred pro six thousand mAh battery కలిగి ఉంది. రెండు మోడళ్ళు ninety volts wired charging support ఇస్తున్నాయి. అయితే pro model thirty volts wireless charging కూడా అందిస్తుంది. అయితే ఎక్స్ టూ హండ్రెడ్ ప్రో రెండు కలర్ వేరియంట్లలో అందుబాటులో ఉంది. వీటిలో titanium grey, midnight blue colours ఉన్నాయి. రెండు మోడళ్ళు sixteen G B RAM plus five twelve G B స్టోరేజ్తో ఒకే కాన్ఫిగరేషన్ వస్తాయి. ఎక్స్ టూ హండ్రెడ్ ప్రో ధర నాలుగు వేల ఆరు వందల తొంభై, సుమారు తొంభై నాలుగు వేల నూట ఎనభై రూపాయలు. అదే సమయంలో X two hundred midnight blue, aurora green colour ఆప్షన్లో పరిచయం చేశారు. ఇది sixteen G B, five twelve G B single configuration వస్తుంది. సుమారు డెబ్బై రెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంది. Vivo X two hundred series ఇప్పుడు మలేషియాలో ప్రీ ఆర్డర్ కోసం అందుబాటులో ఉంది. నవంబర్ ఇరవై ఎనిమిదిన థాయిలాండ్, భారతదేశం వంటి ఇతర మార్కెట్లో లాంచ్ కానుంది.